Most important supplement, king of all supplements మనం ఏమంటామంటే omega three fatty acids. Omega three fatty acids అనేవి మనకు ఫిష్ నుంచి వస్తాయి, ఫిష్ ఆయిల్ నుంచి తయారు చేస్తారు. చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే దీంట్లో ఒమేగా త్రీ fatty acids ఉంటాయి. ఈ ఒమేగా త్రీ fatty acids ఏంటంటే మనం తినే ఆయిల్స్, దేంట్లో అయితే ఒమేగా సిక్స్ ఆయిల్స్ ఉంటాయి, రీఫైండ్ ఆయిల్స్ అన్నీ తింటున్నాం కదా, దాన్ని కౌంట్రాక్ట్ చేయాలి హెల్త్ కోసం అంటే ఒమేగా త్రీ fatty acids అనేవి చాలా ఇంపార్టెంట్. ఇది మీ బాడీలో ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది, పెయిన్ తగ్గిస్తుంది, మెటబాలిక్ ప్రాబ్లమ్స్ తగ్గిస్తుంది. అదేవిధంగా వెయిట్ లాస్లో ఏం చేస్తుందంటే ఇది చాలా ఇంపార్టెంట్గా ఒక్కసారి ఈ విటమిన్ ఈ ఒమేగా త్రీ fatty acids బాడీలో వెంట వెళ్ళిన వెంటనే బ్లడ్లోకి వెళ్తాయి అనమాట. బ్లడ్లో వెళ్ళిన వెంటనే హైపోథలామస్కి సిగ్నల్ వెళ్తుంది. ఏమని వెళ్తుంది? నీకు బ్లడ్లో కావాల్సిన ఒమేగా త్రీ fatty acids వచ్చినాయి, సో నీ హంగర్ని తగ్గించే సెటైటీని పెంచే, అంటే ఆకలి తగ్గిపోతుంది. Omega three fatty acid select చేసుకునేటప్పుడు చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ రెండు గమనించాలి. ఒకటి మంచి బ్రాండ్ తీసుకోండి. ఇంకోటి ఏంటంటే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్లో బోత్ ఈపీఏ అండ్ డిహెచ్ఏ ఉండాలి. ఈ కాలంలో ఏమవుతుందంటే ఈపీఏ సపరేట్గా అమ్ముతున్నారు, డిహెచ్ఏ సపరేట్గా అమ్ముతున్నారు. అది తీసుకోకండి, దానిపైన రీసెర్చ్ లేదు. మనకు నేచర్లో ఫిష్లో కూడా, ఫిష్ ఆయిల్లో కూడా ఈపీఏ డిహెచ్ఏ కలిసే ఉంటుంది. కాబట్టి అదే కలిసి ఉన్న కాంబినేషన్ ఈపీఏ డిహెచ్ఏ తప్పకుండా తీసుకోండి.
Helseform Fitness.